హలో అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా శ్రీధన్ బాబుకి అయితే ఫీవర్ వస్తే మేము హాస్పిటల్కి వెళ్ళి వాడిని చూపించిన తర్వాత అయితే సమ్మర్ కదా డ్రెస్సెస్ తీసుకుందామని టీ షర్ట్స్ అన్నీ అయితే షాప్కి వెళ్ళాము. అక్కడ మా పిల్లల హడావిడి కానీ అల్లరి కానీ అసలు మామూలుగా ఉండదు. అవన్నీ గుంజి పడేస్తారు కింద. ఇంకా ముఖ్యానికైతే మా పాప అస్సలు ఊరుకోదు, ఎక్కడికి వెళ్ళినా తనని తీసుకెళ్తే చాలు అసలు అక్కడ ఇల్లు వేగి పందిరి వేస్తుంటుంది. కానీ మాకు తగ్గట్టు ఆ షాప్ వాళ్ళు మాత్రం చిన్నపిల్లలు కదమ్మా అనేసి అయితే ఏమి అనరు. ఇక మా శ్రీధర్ బాబు అయితే అక్కడ కూలుగా ఉంది అనేసి ఎత్తుకు అక్కడ పడుకొని పొర్లాడుతున్నాడు. మా కృతివి పాప కూడా అక్కడ ఎట్లా ఉందా ఏందా అని అబ్జర్వ్ చేస్తుంది. ఇక మేమైతే టీ షర్ట్స్ చూస్తున్నాము. అక్కడ సమ్మర్ కదా అని హాఫ్ టీ షర్ట్ తీసుకుందాం అనేసి అయితే ఆయన ఆయన దగ్గర లేవు, అక్కడ షాప్లో లేవు హాఫ్. కానీ ఆయన దగ్గర అయితే ఏవైతే ఫుల్ హ్యాండ్స్వి ఉన్నాయి టీ షర్ట్స్, అవి బాగున్నాయేమో, చాలా బాగుంటాయి పిల్లలకి అని అయితే జోలు చెప్తున్నారు. అసలు షాప్ వాళ్ళు ఇంత ఏదైనా బిజినెస్ చేస్తే ఫస్ట్ మనం ఏదైనా మాటలు మాట్లాడడం నేర్చుకోలే కదా, అక్కడ తను చేసేది కూడా అలాగే అని అయితే.
ఫుల్ హ్యాండ్స్ వద్దు,
హాఫ్
ఆఫ్ ధరనే.
రేటు గురించి ఇప్పుడు సమ్మర్ కదా,
రేటు కాదు అట్లా
ఇప్పుడు చాలా బాగుంటుంది.
వద్దొద్దు.
సమ్మర్ కాబట్టి జర
నచ్చిందా నీకు?
నువ్వు చూసైతే అలా చాలా.
పెద్ద అవుతుందా?
చూడు పెద్దగా
పెద్ద అవుతుంది. ఇదే నిలబడ్డాడు.
షాప్లో ఒక మూడు నాలుగు టీ షర్ట్స్ ఉన్నాయి, నాకు అంత నచ్చలేదు. ఒకటి కొంచెం బెటర్గానే అనిపించింది కానీ అదైతే చాలా లాంగ్ అయిపోతుంది మా శ్రీధర్ బాబు. ఇది కూడా బాగుంది, కాకపోతే పెద్దవాళ్ళ టీ షర్ట్ ఉన్నట్టుందని నాకు కూడా నచ్చలేదు. జస్ట్ అట్లా పెట్టి చూసినా కానీ వాడికైతే ఏం తీసుకోలేదు. ఇంకా వేరే దగ్గరికి అయితే వెళ్ళాము. మా కృతివి పాప మాత్రం అక్కడ కూర్చొని పైన కూర్చొని అందులో కూలుగా ఉందనేసి అయితే రావట్లేదు. అప్పుడు టైం అయితే కరెక్ట్ సెవెన్ అయితే అవుతుంది, నైట్ సెవెన్ అయితే అవుతుంది. ఇక వేరే దగ్గర స్ట్రీట్ సైడ్ ఉంటుంది కదా, అక్కడ పోతే మా కృతివి పాపకైతే అక్కడ చెప్పలు ఉంటాయి కదా, అవి సౌండ్ వస్తుంటాయి కదా, నడుచుకుంటూ నడుచు వేసుకొని నడుచుకుంటూ వెళ్తూ ఉంటే కీ కీ అని అంటాయి కదా, ఆ చెప్పులు చూసి అవి వస్తే అయితే బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాయి. ఇక్కడ మా అక్కడైతే మా శ్రీధర్ బాబు కరెక్ట్ సైజ్ సరిపోయినాయి. అవి సరిపోయిన తర్వాత ఇంకా మా ప్రియాంష్కి సాధనకైతే వాళ్ళకి ఎగ్ పఫ్స్ అంటే ఇష్టము, అవి తీసుకుందామని మేము బేకరీకి అయితే వెళ్ళాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు మా ప్రియాంశ్ సాధన అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు. ఇంకా మా సాధనకి క్లాస్ మంచి మార్క్స్ వచ్చినాయని అయితే ఏం కావాలన్నా నీకు మంచి మార్క్స్ వచ్చినాయి కదా, సెకండ్ వచ్చినావు కదా క్లాస్లో అని అడిగితే డైరీ మిల్క్ కావాలంటే తనకు కూడా ఒక డైరీ మిల్క్ తీసుకున్నాను. డైరీ మిల్క్ తీసుకొని ఇంకా మా పిల్లలు కూడా ఆకలేస్తుంది అనేసి వాళ్ళకు కూడా ఎగ్ పఫ్ తినిపించాను. అంతలో మా ఆయనకు మా ఆయన అయితే బయటికి వెళ్ళి చిన్న పని ఉందని అయితే చూసుకొని వచ్చాడంటే చికెన్ తినడానికి అయితే వెళ్ళాడు. మేము అందరిలో కూర్చొని పిల్లలకు నేను ఇంకా ఎగ్ పఫ్ తినుకుంటున్నాం. మా శ్రీధన్ బాబుకి అనుకొని ఫీల్ అవుతున్నాయి, కానీ వానికైతే చిన్నది డైరీ మిల్క్ తీసుకున్నాము. ఇంకా మా సాధనకైతే పెద్ద డైరీ మిల్క్ తీసుకొని ఎగ్ పఫ్ కూడా తీసుకొని అయితే ఇక మేము కొద్దిసేపు అక్కడ కొంచెం ప్రశాంతం. కానీ ఆ బేకరీలో మాత్రం నైట్ టైంలోనే అసలు బేకరీలో అస్సలు ఖాళీగా ఉండనే ఉండదు, చాలా రష్గా ఉంటుంది బేకరీ టైం బ్రేక్ షాప్లో మాత్రం. ఏమైనా తీసుకొని అయితే ఇంటికైతే బయలుదేరి వచ్చేసాము. మా సాధన మాత్రం మే నిక్ నేమ్ అయితే స్మైలీ మిస్ స్మైలీ అంటాం. తను మాత్రం చాలా హ్యాపీ. ఆ చాక్లెట్ ఇస్తే నువ్వు ఫస్ట్ వచ్చినావు కదా, మంచి మార్క్స్ వచ్చినాయి కదా నీకు, ఇగో నీకే డైరీ మిల్క్ అని అంటే మా ప్రియాంశ అయితే పక్కన వాడు పిన్ని నాకు నాకంటే సరే తీసుకొచ్చింది పేరు మా సాధనది, కానీ అది మాత్రం అందరూ అయితే తిన్నారు. తను మాత్రం చాలా అంటే చాలా హ్యాపీ. నేనైతే ఎప్పుడు చెప్తాను ఏం కావాలని అంటే ఎప్పుడు డైరీ మిల్క్ అంటుంది. ఈ రోజు మాత్రం తనకి ఇష్టమైన డైరీ మిల్క్ ఇస్తే అది కొంచెం మెల్ట్ అయిపోయింది అట్లుందని తను తీసుకెళ్తే ఫ్రిడ్జ్లో పెట్టుకుంది. ఇక తినేసిన తర్వాత ఈ సమ్మర్ కదా ప్రతి ఒక్కరు పైన పడుకోవాలని చూస్తారు మేడ పైన. మేమైతే పైనకి వెళ్ళి ప్రశాంతంగా గాలి వస్తుంది పడుకుంటే మా పిల్లలు అయితే చాలా బాగా ఆడుకుంటారు. పైన మాత్రం ప్రశాంతంగా ఉంది. ఇక మేము ఉండేదాకా అయితే రూమ్లో బాగా వేడిగా ఉంది. మా ఇంటికి వచ్చిన తర్వాత పైన పడుకుంటే అసలు మామూలుగా లేదు, గాలి మాత్రం చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండే. ఇక్కడ మేము ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ అయితే మా బుడ్డదాని అల్లరే ఉంటుంది. ఒక షాప్కి వెళ్ళినా ఒక బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మా ఇంటి దగ్గర అందరు పిల్లలు కలిసినా సరే ఫస్ట్ దాని అల్లరి అస్సలు భరించలేము. మేమందరం పడుకున్నా సరే అదైతే తిరుగుతూనే ఉంటుంది. ఒక్కతైనా సరే పండుకునే వాళ్ళని అస్సలు పడుకోనివ్వదు. ఇక మా నాన్న పక్కన ఎవరైనా పడుకునే దానికి అస్సలు ఇష్టం అనిపించట్లేదు. పోయి అందరిని దుబ్బేసి అయితే పడుకుంటుంది. అట్లా చేస్తుంది, చాలా అల్లరి చేస్తుంది. వీళ్ళు ముగ్గురు వీళ్ళ ముగ్గురే అంటే వీళ్ళకన్నా ఎక్కువ అది చేస్తుంది. మా ఇంట్లో అయితే ఇదే చాలా అంటే అందరికన్నా చాలా యాక్టివ్గా ఉంటుంది అసలు మా కృద్వి పాప అయితే. చూడు ఎట్లా చేస్తుంది, ఎంత అల్లరి చేస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది దాని అల్లరి చూసి. ఆ పైన ప్రశాంతంగా ఆ గాలికైతే చాలా అంటే అసలు స్వర్గంలాగా అనిపిస్తుంది మాకైతే పైన పడుకుంటే. అసలు చాలా అంటే చాలా ప్లేస్ కూడా ఉంది. ఎక్కువ మంచిగా అయితే మంచిగా పడుకున్నాం మేము. అసలు ప్రశాంతమైన ప్లేస్ అది ఏదైనా ఉందంటే ఈ ఎండాకాలంలో అయితే. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.